ఒంగోలు నగరం కర్నూలు రోడ్డులో ఆధునీకరించిన ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ను ఒంగోలు ఎమ్మెల్యే దామచల జనార్దన్ రావు ప్రారంభించారు రెస్టారెంట్లోని ప్రతి విభాగాన్ని పరిశీలించి నిర్వాహకులను అభినందించారు అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పదిహేను సంవత్సరంలో తాను ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ను ప్రారంభించారని ఇది బాగా విజయవంతమైందని అన్నారు దాంతో ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఒంగోలులో ఒక బ్రాండ్తో నడుస్తుందని అన్నారు ఇక్కడ తయారు చేసే బిర్యానీ ఇతర నాన్ వెజ్ ఐటమ్స్ ప్రజలు ఎంతో ఆసక్తిగా తినడం జరుగుతుందని అన్నారు ఆధునీకరించిన ఈ రెస్టారెంట్లో ఫ్యామిలీస్ కు ప్రత్యేక రూమ్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఇది ఫ్యామిలీ ప్యారడైజ్ మరింత అభివృద్ధి చెందాలని దాంచెల జనార్దన్ ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు కోటారి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారాలు ఈరోజు రెండు వేల పదిహేనులో మన వెంకట్రావు గారు ప్యారడైజ్ హోటల్ని అప్పుడు నేనే ఓపెన్ చేశాను దాన్ని మళ్ళా టెన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళా ఇంకో ప్లేస్లో రెనోవేట్ చేసి ఈరోజు కొత్తగా మళ్ళా ప్యారడైజ్ మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది అది కూడా మళ్ళా నేనే ఓపెన్ చేయడం చాలా సంతోషమైన విషయం కాబట్టి ప్యారడైజు ఆల్రెడీ ఉంగోల్లో ఒక బ్రాండ్ తోటి నడుపుతూ ఉన్నారు ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఈ ప్యారడైజ్ బిర్యానీ అన్నా కూడా అదేవిధంగా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా టౌన్లో ఒక పారడైజ్ అనేది ఒక ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేసి ఈ పదేళ్ళు సక్సెస్ఫుల్గా మన వెంకట్రా నడుపుతూ ఉన్నారు కాబట్టి ఇంకా కూడా ఇక్కడ కొత్తగా పెట్టుకోవడం జరిగింది కాబట్టి అందరు కూడా ఇంకా కంఫర్ట్గా ఈరోజు ఫ్యామిలీస్ సపరేట్గా వచ్చినప్పుడు ఫ్యామిలీ రూమ్స్ కానీ లేకపోతే ఇప్పుడుండే లేటెస్ట్ టేబుల్ కానీ ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా చేసుకొని ఈరోజు బాగా పెట్టారు కాబట్టి తప్పకుండా కూడా భగవంతుడు ఆశస్తో పదేళ్ళు ఏ విధంగా అయితే సక్సెస్ అయ్యిందో అదే విధంగా మళ్ళీ సక్సెస్ అవ్వాలి మార్కెట్లో మంచి పేరు తెచ్చుకోవాలి నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఇవాళ ఎన్నో కొత్త కొత్తవి చాలా వచ్చిన్నాయి ఈరోజు బిర్యానీ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి హోటల్స్ వచ్చి ఉన్నాయి హోళ్ళు కానీ క్వాలిటీ చేసేది మాత్రం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ ఒకసారి వచ్చి బోన్ చేసి వెళ్ళారు అంటే తప్పకుండా కూడా మళ్ళీ పలాన దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనేది మాత్రం ఇంపాక్ట్ ఉండాలి ఆ ఇంపాక్ట్ తగ్గట్టుగా మనం కూడా జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మన అంకట్రావు కూడా నేను చెప్తే తెలియజేస్తా ఉన్నా కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ మన మణికంట కానీ మణికంఠ కూడా దర్శిలో వాళ్ళు ఆల్రెడీ దర్శిలో చేస్తూ ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో ఈ ఫుడ్ హోటల్స్ దాని మీద ఉన్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తప్పకుండా పబ్లిక్కి సాటిస్ఫై చేసే విధంగా నడుపుతారని చెప్పేసి కూడా ఆశిస్తూ తప్పకుండా దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ప్యారాడైజ్కి రావాలి ప్యారాడైజ్లో మళ్ళా కూడా కొత్తగా వచ్చిందాన్ని కూడా మీరు వినిట్ చేయాలని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషస్ తెలియజేస్తా ఉన్నా తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ కూడా కోరుకుంటాం అందరికీ నమస్కారం అండి నా పేరు గత కొద్ది సంవత్సరాలుగా ఒంగోలు కర్నూలు రోడ్లో ప్యారాడైస్టారెంట్ నడుతున్నాను దీనికి ఓపెనింగ్ అయితే ఇప్పుడు కొత్త ప్లేస్కి చేంజ్ చేయడం జరిగింది ఈ ఓపెనింగ్కి చేసిన జనార్దన్ గారికి ప్రతి ధన్యవాదాలు అదేవిధంగా లాస్ట్ టెన్ ఇయర్స్ క్రితం కూడా సారే ఓపెన్ చేశారు అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు కూడా సాహజాత ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఈ ఓపెనింగ్ వచ్చేసిన మన తమ్మల్ శాసనసభ్యులు జనార్దన్ గారికి కృతజ్ఞతలు